హాయ్ అండి, dsc ఆస్పిరెంట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వాలి యాక్చువల్గా, కానీ call letters రాకపోవడం వల్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది రేపటికి పోస్ట్పోన్ అయింది. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే మనకి call letters candidate లాగిన్లో పెడతారంట. సో అప్డేట్ రాగానే నేను అది కూడా షేర్ చేస్తాను. సో call letters రాగానే మీరు మీ క్యాండిడేట్ లాగిన్లో చెక్ చేసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ రేపటి నుంచి ప్రారంభం చేస్తున్నారు అనే న్యూస్ అయితే వచ్చింది. బట్ అఫీషియల్గా ఇంకా మనకి న్యూస్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. కానీ మీరందరూ కూడా ఈరోజు కూడా టైం ఉంది కాబట్టి సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి. కాల్ లెటర్ కోసం వెయిట్ చేయకుండా మార్నింగ్ నుంచి వస్తుంది అంటున్నారు, బట్ ఏ టైంకి వస్తుందో ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి గెస్టెడ్ సైన్ అది ఏమైనా అవ్వకపోయినా, ఇంకా సర్టిఫికేట్ జిరాక్సెస్ తీయించకపోయినా, వేరే ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మీరు కాల్ లెటర్ వచ్చేలోగా సర్టిఫికేట్స్ అవి రెడీ చేసుకుని రెడీగా ఉండండి. గెస్టెడ్ సైన్ అందరూ కూడా కంపల్సరీ చేయించండి. హై స్కూల్ హెచ్ఎమ్స్ అందరూ కూడా ట్రైనింగ్ సెషన్స్లో అది అటెండ్ అవుతున్నారు కాబట్టి హై స్కూల్ హెచ్ఎం ఉంటే హై స్కూల్ హెచ్ఎం గారితో చేయించండి. లేదంటే ఇంటర్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ కానీ డిగ్రీ జూనియర్ కాలేజ్ లెక్చరర్ కానీ ఇలా ఎవరితో చేయించినా పర్లేదు. సైన్తో పాటు స్టాంపు డేటు కూడా కంపల్సరీ మ్యాండేటరీ అండి. సో జాగ్రత్తగా సర్టిఫికేట్స్ అన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకుని సిగ్నేచర్ చేయించుకోండి. మనకి అఫీషియల్గా వాళ్ళు కావాల్సిన సర్టిఫికేట్స్ అయితే రిలీజ్ చేశారు.